జిందాబాద్.
IFTU జిందాబాద్.
ఈ నెల 16 తారీఖు నాడు మనల్ని పరిపాలిస్తున్న ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జరిగే అటువంటి బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరుగుతున్నది. కాబట్టి కార్మికులు మేడే సందర్భంగా మొదట్లో అంటే 136 సంవత్సరాలు, 137 సంవత్సరాల కిందట వచ్చినటువంటి 8 గంటల పనిదినం, ఇవాళ వాటన్నింటినీ మనల్ని పరిపాలిస్తున్న ఈ ప్రభుత్వాలు మార్చేసి కార్మికులు కొట్లాడి సాధించినటువంటి అనేక చట్టాల్ని, 44 చట్టాల్ని మార్చేసి 4 కోట్లుగా చేయడం వల్ల ఈ విషయంలో ప్రభుత్వ దృష్టికి అనేక సార్లు తీసుకొచ్చినప్పటికీ వాటి విషయంలో వాళ్ళు చెవిటివాని ముందు శంఖమూదినట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇవాళ బీడీ పరిశ్రమలో ఆనాటి నుంచి ఈనాటి వరకు నాడు ఈ బట్టలు నేసే కార్మికులు ఏ రకంగా అయితే లక్షల మంది పనిచేసుకొని ఆనాడు బతికినరో పాతకాలంలో, ఈనాడు కూడా బీడీ పరిశ్రమ మీద 6 కోట్లకు పైగా బీడీ కార్మికులు బతుకుతున్నారు. వాళ్లకు ఇవాళ కోట్పా చట్టం తీసుకొచ్చిండ్రు, డేంజర్ సింబల్ తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన తర్వాత దానివల్ల మాకు నష్టం ఉన్నది, ఇవాళ బీడీ పరిశ్రమ వల్ల రకరకాల రోగాలు వస్తున్నాయని చెప్పేసి చెప్పుతున్నటువంటి మాట పచ్చి అబద్ధం. ఎందుకంటే ఇది మానవులు జన్మించినప్పటి నుంచి సుట్టలు పడతా ఉన్నారు, సిగరెట్లు పడతా ఉన్నారు, బీడీలు పడతా ఉన్నారు. ఇప్పటి వరకు ఈ పరిశ్రమ మీద అనేక మంది, వేలాది మంది, కోట్లాది మంది బతుకుతా ఉన్నారు. వాళ్ళందరికీ నష్టం కలిగించే రకంగా కోట్పా చట్టం తీసుకొచ్చిన తర్వాత అనేక బీడీ పరిశ్రమలు మూతబడిపోతున్నటువంటి ఈ స్థితిలో ఇవాళ మనల్ని పరిపాలిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే బీడీ పరిశ్రమ గురించి ఆలోచించి ఈ చట్టాలలో తీసుకొచ్చినటువంటి అనేక మార్పుల్ని వెంటనే 4 కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి, అదే రకంగా సుప్రీంకోర్టు ఏ పని చేస్తే సమాన పనికి సమాన వేతనం అనే పద్ధతులలో చెప్పినటువంటి సుప్రీంకోర్టు మాటనే ఇప్పటికీ ఈ ప్రభుత్వాలు వాటిని అమలు చేయడం లేదు. కాబట్టి సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారంగా ఇప్పటికైనా అమలు చేయడానికి ప్రయత్నించాలని, లేదా ఈ చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈ నెల 16 తారీఖు నాడు దేశవ్యాప్తంగా భారత్ బంద్, భారత్ కార్మిక సమ్మె, గ్రామీణ బంద్ కార్యక్రమం ఈ అన్ని రకాల IFTU కార్మిక సంఘాలన్నింటినీ కలుపుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. దీన్ని విజయవంతం చేయడానికి అందరు కార్మికులు కూడా ఆ రోజు సమ్మె చేసి అదే రకంగా ప్రభుత్వానికి మన నిరసన కార్యక్రమం తెలియజేస్తూ, మనం ఆర్మూర్లే 16 తారీఖు నాడు అంగడి బజార్లో అందరం జమై ఈడికెళ్ళే అంబేద్కర్ చౌరస్తా వరకు ఒక ర్యాలీ ఉంటుంది. దానికి కూడా మీరు అందరు వచ్చి విజయవంతం చేసి ఈ భారత్ సమ్మెను, భారత్ కార్మిక సమ్మెను, గ్రామీణ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నా.